ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు భారతదేశంలోనే టాప్గా నిలిచారని, ఇదే కర్మయోగం అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఢిల్లీలో టాప్లో నిలవడానికి కర్మయోగానికి సంగం సంబంధం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు భారతదేశంలో టాప్లో నిలవడాన్ని కర్మయోగంగా కొన్ని వార్తలు రాస్తూ ఉన్నాయి. ఏంటి అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు భారతదేశంలో టాప్లో నిలవడం ఏంటి, అది కర్మయోగం ఎలా అవుతుంది అంటే ఏం చెప్తారు?
కర్మ కాబట్టి ఏందంటారు కదా, అలానే ఈ విశ్లేషణ చేసుకోవడానికి ముందు మనం ఎందుకు కర్మయోగానికి దీనికి సంబంధం ఏంది ప్రభుత్వ ఉద్యోగులకు అనుకోవచ్చు. కర్మయోగి అని ఒక యాప్ ఉంది, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది, రూపకల్పన చేసింది కర్మయోగి అనేటువంటి యాప్ని. ఈ యాప్ పర్పస్ ఏంటి అని అంటే భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సామర్థ్యాన్ని పెంచడానికి ప్రత్యేకమైనటువంటి శిక్షణా తరగతులు ఇస్తారు. ఆ శిక్షణా తరగతులకి మీకు అవసరం అనుకుంటే మీరు ఈ యాప్లో లాగిన్ కండి అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే భారత ప్రభుత్వం పిలిపించింది. ఈ పిలుపు క్రమంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు దాంట్లో జాయిన్ అయ్యారు, లాగిన్ అయ్యారు. ఎవరు లాగిన్ అయ్యారు, ఏ రాష్ట్రానికి సంబంధించినట్టు లా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువగా లాగిన్ అయ్యారంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా లాగిన్ అయ్యి ఉన్నారు. ఎందుకు అని అంటే సామర్థ్యం పెంచుకోవడానికి, అవగాహన పెంచుకోవడానికి, పనితీరు పెంచుకోవడానికి, మెరుగైనటువంటి పనితీరుని పెంచుకోవడానికి వీళ్ళు లాగిన్ అయి ఉన్నారు. అంటే వీళ్ళు మెరుగైనటువంటి పనితీరు కనబరచడం లేదు అంటే నెగిటివ్ షేడ్లో ఆలోచిస్తే ఒకవైపు ఏమో టాప్లో నిలిచారు.
ఎగ్జాక్ట్లీ. అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులేమో మంచి పరి పరిజ్ఞానం ఉండి వారు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే దాంట్లో ముందున్నారు. కానీ మందాని అంటే ఆంధ్రప్రదేశ్లో విషయానికి వస్తే కొంచెం భిన్నంగా ఉందా?
ఈ యాంగిల్లో తీసుకుంటే రెండు రెండు షేడ్లో తీసుకోవచ్చు దీన్ని. ఒకటి ఏంటంటే నీ నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి మరింత మెరుగైనటువంటి ఫలితాలను ప్రజలకి అందించాలి, సేవ చేయాలి అనేటువంటి దృక్పథంతో వీళ్ళు ఇనిషియేటివ్ తీసుకుని జాయిన్ అయ్యి ఉండొచ్చు. ఇది పాజిటివ్ యాంగిల్. రెండో యాంగిల్ ఏంటి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంతమంది నమోదు కాలేదు, కానీ బా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది నమోదు అయ్యారంటే వీళ్ళకి స్కిల్స్ లేక నమోదు అయ్యారా అనేటువంటిది ఇంకొక యాంగిల్.
అంటే నేర్చుకోవాలనేటువంటి తత్వం కూడా ఉండొచ్చు కదా.
రెండు యాంగిల్స్, అదే చెప్పేది, రెండు యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ.
అందుకే నేను చెప్పింది ఈ కర్మ, ఇదేం కర్మ అని. నేను స్టార్టింగ్లోనే ఇదేం కర్మ అన్నాను కదా. అంటే రెండు యాంగిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒకటేంటంటే మనకి ఉన్నటువంటి టాలెంట్ కన్నా కూడా ఎక్కువ పెంచుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వచ్చినటువంటి ఛాన్స్ని ఎందుకు వదులుకోవాలని చెప్పి లాగిన్ అయ్యి ఆ ట్రైనింగ్ క్లాసులకి వెళ్ళి పనితీరును పెంచుకోవచ్చు ఒకటి. రెండు ఏంటంటే అసలు వీళ్ళకి ఏమీ లేదు కాబట్టి వీళ్ళు ట్రైనింగ్కి వస్తున్నారు అనేది రెండోది. ఇది రెండిట్లో ఏదనేది వాళ్ళే తెలుసుకోవాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల గురించి చెప్పుకోవాలి అని అంటే ప్రభుత్వానికి భారంగా మారారు వాళ్ళు, అంటే ప్రజలకు భారంగా మారారు.
ఎలా?
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఈ మధ్యకాలంలో కలెక్టర్ల ఎస్పీల సదస్సులో మాట్లాడినప్పుడు, మీరు ప్రజాసేవకులు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళ మీద పెత్తనం చలాయించేటువంటి ఆలోచన నుంచి మీరు పక్కకు రండి, మీరు ప్రజాసేవ చేయడం నేర్చుకోండి అని చెప్పి ఆయన హితబోధ చేశారు. అంటే దాని అర్థం ఏంది, ఆయనకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటి, వీళ్ళు ప్రజలు వచ్చినప్పుడు వీళ్ళు పెత్తనం చేస్తున్నారు కానీ వాళ్ళు ప్రజాసేవకుల కింద వాళ్ళు మైండ్ సెట్ ప్రజాసేవకుల కింద లేదు. అలాంటి మైండ్ సెట్ పెత్తందారి పెత్తందారి వ్యవస్థ, పెత్తందారి మైండ్ సెట్ తోటి మీరు ప్రజల్ని చిన్నచూపు చూస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
పెత్తందారీ వ్యవస్థ లాగా ఉందంటారు.
మీరు ప్రజల్ని వాళ్ళ జీతాలు తీసుకొని మనం పనిచేస్తున్నాం, మన సేవకులు అనేటువంటి దృక్పథంతో చూడండి ప్రజల్ని అని చెప్పి ఆయన ఒక హిత హితబోధ చేశారు. ఆయన అంటే ఎంత హెడ్ స్ట్రాంగ్గా ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు అనేది ఆయనకి తెలుసు. ప్లస్ అదే రివ్యూ మీటింగ్లో అవినీతి ఏ స్థాయిలో ఉంది అనేది కూడా ప్రస్తావించారు. పంచాయతీరాజు, రెవెన్యూ, పోలీస్ ఈ వ్యవస్థల్లో, అదే అలాగే పట్టణాభివృద్ధి శాఖ, ఈ ప్రధానంగా ఈ నాలుగు శాఖల్లో ఎక్కువగా ఉంది. ప్లస్ ప్రజలు ఎవరన్నా వచ్చినా కానీ రిలీ రిసీవ్ చేసుకోవడం కూడా కరెక్ట్గా లేదనేది ఆయనకున్న అభిప్రాయం. బహుశా అంటే ఇన్ఫర్మేషన్ అయి ఉంటుంది, అభిప్రాయం కాదు ఇన్ఫర్మేషన్ అయి ఉంటుంది.
ఓకే.
అందుకే వాళ్ళకి మీరు సేవకులుగా ఉండండి, మనందరం ప్రజలకు సేవకులు, వచ్చినప్పుడు మీరు పెత్తందారి పోకుండా పోకుండా వాళ్ళకి సమాధానం చెప్పండి, రెస్పెక్టబుల్ సేవ చేయండి అని చెప్పి ఆయన చెప్పాడు. ఒకటి. రెండు, ఆర్థిక శాఖ మంత్రి payyavula keshav గారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో వస్తున్నటువంటి ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం, ఇది నోట్ చేసి గుర్తుపెట్టుకోవాలి చూసేవాళ్ళు కూడా వీడియో, తొంభై తొమ్మిది శాతం ఆదాయం జీతాలకు వెళ్తుంది అని చెప్పి చెప్పాడు ఆయన. వస్తున్నటువంటి ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం జీతాలకు వెళ్ళిపోతుంది ఉద్యోగుల కోసం, ఉద్యోగుల జీతాలకి వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. వన్ పర్సెంట్ అంటే వచ్చిన ఆదాయం వంద రూపాయలు ఇస్తే తొంభై తొమ్మిది రూపాయలు ఉద్యోగులు పోతే ఒక రూపాయి ప్రజలందరిలో మిగులుతుంది. అక్కడ ఆరు కోట్ల మంది ప్రజలు ఉంటే పది లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారు, పది పదిహేను లక్షల మంది ఉంటారు. అంటే వస్తున్నటువంటి ఆదాయంలో రూపాయలు తొంభై తొమ్మిది రూపాయలు వీళ్ళకి ఇస్తున్నారు, ఇది పది పదిహేను లక్షల మందికి. మిగతా ఐదున్నర కోటి మందికి, ఐదున్నర ఐదు కోట్ల డెబ్బై లక్షల మందికి ఒక రూపాయిని పంచుతున్నారు. ఇది ఎక్కడ ధర్మం? అందుకే అతను చెప్పాడు, మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన తీసుకెళ్లాలంటే మీరు భాగస్వాములు కావాలి. ఎంప్లాయీస్ యంత్రాంగం అనేది, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అనేది భాగస్వామి కావాలి. ప్లస్ ప్రజలకి జవాబుదారీతనంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, అవినీతి రహితంగా ఉండాలి. ఇలా ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇది రివ్యూ మీటింగ్లో ప్రభుత్వ ఉద్యోగులకి చేసినటువంటి హితబోధ, అలాగే బాధ్యత కూడా చెప్పాడు ఆర్థిక శాఖ మంత్రి. ఒక ఆయన హితబోధ, ఇంకొక ఆయన బాధ్యతని గుర్తు చేశాడు. ఇక మూడో భాగం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగుల్లాగా ఉంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు ఏం చేస్తున్నారు? హక్కుల గురించి మాట్లాడుతున్నారు తప్పితే బాధ్యతల గురించి మాట్లాడట్లా. వాళ్ళ బాధ్యత వాళ్ళకి తెలియట్లా. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఎంతసేపటికి మాకు పిఆర్సీ ఉంది, పిఆర్సీ ప్రకారం మాకు జీతాలు పెంచాలి, టీఏలు పెంచాలి, మధ్యంతర భృతి ఇవ్వాలి, డిఏలు పెంచాలి, ఈ డిమాండ్లు వస్తున్నాయి. తరచూ కూడా వచ్చేటువంటి డిమాండ్లు అంటే ఇవే. కానీ పిఆర్సీ ప్రకారం అసలు జీతాలు తగ్గించుకోవచ్చు, తగ్గించుకునేటువంటి అవకాశం ఉంది. ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి, రాష్ట్ర రెవెన్యూని బట్టి తగ్గించే జీతాలు కూడా తగ్గించాలి. కానీ ఆ సాహసం ఏ ప్రభుత్వం చేయదు. కారణం ఏంటంటే ఓట్ల రాజకీయం కాబట్టి నడుస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ప్రభుత్వ పరంగా పనిచేయకుండా పార్టీల పరంగా పనిచేస్తున్నారు. సపోజ్ వెంకటరామరెడ్డిని తీసుకున్నాను. వెంకటరామరెడ్డి అనే అతను బరి తెగించి, అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాహాటంగా పనిచేశారు కదా, బరి తెగించి ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా మాట ఆయన పనిచేస్తున్నారు కదా. మరి అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా, తీసుకోవట్లా. ప్లస్ సంఘాలు, ప్రభుత్వ ఉద్యోగ సంఘాలను పెట్టేసి వాళ్ళ ఆఫీస్ బేరర్స్గా మారి చాలామంది ఇప్పటికి కూడా దా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల మంది అసలు ఉద్యోగాలకి రాకుండా లక్షల లక్షల జీతం తీసుకుంటున్నారని చెప్పి రిపోర్ట్ ఉంది. ఉద్యోగ సంఘాలు ఎందుకు రద్దు చేయకూడదు? అసలు మేము ప్రభుత్వాన్ని మేము తలుచుకుంటే పడగొడతాం, నిలబెడతాం అని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వ సంఘాలని ఎందుకు ఉంచాలి? ఉంచ ఉంచడానికి అసలు రద్దు చేయాలి కదా, రద్దు చేసే ప్రతిపాదన పెట్టాలి కదా ఈ ప్రభుత్వం చేయలే. అంటే పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు. అందుకే కర్మయోగి యాప్లో వీళ్ళు జాయిన్ అయ్యారు.
ఓకే,
అంటే ఈ రెండు వర్షన్లు వినిపించాం కదా, ఏ వర్షన్లో వీళ్ళు జాయిన్ అయ్యి ఉంటారు అని అంటే పర్ఫార్మెన్స్ సరిగ్గా లేదు, వీళ్ళలో మైండ్ సెట్ సరిగ్గా లేదు, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన లేదు.
ఓకే.
అందుకే ట్రైనింగ్ అవసరం అని చెప్పి భావించి ట్రైనింగ్లో చేరుంటారు వీళ్ళు. అంటే సెకండ్ వర్షన్ అనమాట. వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగలేదు, మెరుగుపరుచుకుని. నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పారు, పనికి తగ్గ వేతనం అని చెప్పి ఒక ప్రపోజల్ ఉంది కేంద్ర ప్రభుత్వం దగ్గర. బహుశా అది ఎప్పుడు తీసుకొస్తారో తెలియదు. ఈ బహుశా నేను అనుకోవడం కర్మయోగి యాప్ మొత్తం స్క్రూటినీ చేసిన తర్వాత, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగులకి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత పనికి తగ్గ వేతనం అనేటువంటి సిస్టమ్ను కనుక తీసుకొస్తే అప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు గాడిలో పడతారు. లేదంటే ఆంధ్రప్రదేశ్ లాగా తొంభై వచ్చేటువంటి ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం ఉద్యోగులకు వెళ్తే ఒక శాతంలో ప్రజలకు సేవలు, ప్రజలకు అభివృద్ధి లేదంటే రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు సేవ ఎలా చేస్తారు? ఎలా చేసే అవకాశం ఉంది? ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు ఎలా తీరుతాయి? తీరవు కదా. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ కర్మయోగి యాప్ ద్వారా పర్ఫార్మెన్స్ బేస్డ్గా పనికి తగ్గ వేతనం అనేది ఒకవేళ దేశంలో తీసుకొచ్చే అవకాశం ఉందేమో, ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే one nation one card, one nation one election అంటున్నారు కదా. అలాగే పనికి తగ్గ వేతనం అనేది దేశవ్యాప్తంగా తీసుకురావడానికి ఈ కర్మయోగి యాప్ని ఉపయోగించారని చెప్పి తెలుసుకొని వీళ్ళు పర్ఫార్మెన్స్ పెంచుకోవడానికి వీళ్ళు లాగిన్ అయ్యి ఉండొచ్చు అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవచ్చు.
Okay sir, thank you so much.